హాయ్, హలో వ్యూవర్స్, అందరికీ welcome friends. మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
హాయ్, హలో వ్యూవర్స్, అందరికి welcome friends. మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఒక ఫోర్ అప్డేట్స్ అయితే ఉంటాయి. సో వీడియో చివరి వరకు అయితే చూడండి. సో ముందుగా అప్డేట్స్ విషయానికి మనం వెళ్ళిపోయినట్లయితే, ముందుగా వెరీ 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 ఇంపార్టెంట్ అప్డేట్లోకి అయితే నేను వెళ్తాను. ఏంటంటే శ్రీలంక వర్సెస్ ఇండియా మ్యాచెస్ అయితే రాబోతున్న విషయం మనందరికి తెలిసిందే. ఇండియా మూడేసి వన్డేలు, మూడేసి టీ20లు ఆడబోతున్న విషయం మనందరికి తెలిసిందే. సో అయితే ఈ టీ20 ఈ సిరీస్కి మొత్తంగా ఈ పర్యటనకి రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ వన్డే సిరీస్కి అయితే అందుబాటులో ఉండకపోవచ్చు అన్న వార్తలు అయితే జోరు అందుకుంటున్నాయి. అయితే కేఎల్ రాహుల్ కానీ హార్దిక్ పాండ్యా కానీ ఈ టీంని లీడ్ చేసే అవకాశాలు అయితే ఉండవచ్చు అన్న వార్తలు అయితే ప్రచారం జరుగుతుంది. మరి ఇదే కనుక నిజమైతే మీరు చెప్పండి, హార్దిక్ పాండ్యానా, కేఎల్ రాహులా, ఎవరు కెప్టెన్గా ఉంటే బాగుంటుంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ హెడ్ కోచెస్కి సంబంధించిన ఒక త్రీ ఫోర్ అప్డేట్స్ అయితే ఉన్నాయి, చూడండి. నెంబర్ 1 ఏంటంటే మనకి గంభీర్ కాస్త కోస్తో సస్పెన్స్లో ఉంచడం అయితే జరిగింది. గంభీర్ ఖాయం అవ్వడం గ్యారంటీయే, కానీ కాస్త కోస్త సస్పెండ్లో పెట్టారు BCCI. ఎందుకంటే శాలరీ గురించి జరుగుతున్న న్యూస్ అయితే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే శాలరీ విషయాలు అన్నీ మాట్లాడుకుంటున్నారని తెలుస్తున్న సమాచారం. ఖాయంగా అయితే ఉంది, కానీ ఇదొక్కటి ఫిక్స్ అయిపోతే గంభీర్ని అతి కొద్ది రోజులు, అంటే 2 రోజుల్లో ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. నెంబర్ 2, ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య మ్యాచ్కి, అదే సిరీస్కి సనత్ జయసూర్య శ్రీలంకని లీడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి తాత్కాలిక హెడ్ కోచ్గా. సిల్వర్వుడ్ దిగిపోయిన తర్వాత ఇప్పుడు సనత్ జయసూర్యని పరీక్షించి, ఒకవేళ ఆయన హయాంలో సక్సెస్ఫుల్ శ్రీలంక అయితే మాత్రం కంపల్సరీ తనని పర్మనెంట్ కోచ్గా చేయడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదు. నెంబర్ 3, జైషా, BCCI సెక్రటరీ జైషా, ఆయన ఐసీసీ చైర్మన్గా తను పదవికి కన్నేసినట్టు తెలుస్తున్న సమాచారం. ఎందుకంటే ఇప్పటికే డైరెక్టర్ ఆఫ్ ఐసీసీగా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఐసీసీ చైర్మన్గా ఉండబోతున్నట్లయితే వార్తలు వినికిడి. అయితే ఇక్కడ ఒకవేళ ఆయన ఐసీసీ చైర్మన్గా ఎన్నికైతే మాత్రం BCCI సెక్రటరీగా, ఏసీసీ ఏషియన్ క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడిగా ఆయన పదవిలు వదిలివేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెంబర్ 4, రాహుల్ ద్రవిడ్ కేకేఆర్కి బ్యాటింగ్ కోచ్ అండ్ మెంటార్గా ఉండే అవకాశాలు అయితే తెలుస్తోంది. కేకేఆర్ సంప్రదించినట్టు తెలుస్తున్న సమాచారం. అయితే ద్రవిడ్ దీనికి సుముఖత వ్యక్తం చేశాడు. అయితే ఒకవేళ గంభీర్ దీనికి గుడ్ బై చెప్పేస్తే మాత్రం కంపల్సరీ ఒకవేళ ఇండియా కోచ్గా గంభీర్ సెలెక్ట్ అయితే రాహుల్ ద్రవిడ్ని ప్రకటించడమే ఆలస్యం. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.